ఈ రోజు మనం ఐస్ వాటర్ తాగడం వల్ల వచ్చిన చిన్న ప్రాబ్లం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా గడ్డకట్టిన ఐస్ వాటర్ తాగడం అంటేనే చాలా మందికి ఇష్టం. ఇక ఎండాకాలం వచ్చిందంటే చాలు, చీటికి మాటికి ఐస్ వాటర్ తాగాలనిపిస్తూనే ఉంటుంది. ఇందుకోసం ఫ్రిడ్జ్లలో వాటర్ బాటిల్స్ గడ్డ కట్టేంత వరకు ఉంచుతుంటాం. అయితే అలా గడ్డ కట్టిన ఐస్ వాటర్ తాగడం మన హెల్త్ కి అంత మంచిది కాదు. మనం ఫుడ్ తీసుకున్న వెంటనే ఐస్ వాటర్ తాగడం వల్ల మనం తీసుకున్న ఫుడ్ లోని ఆయిల్ పదార్థాలను ఈ ఐస్ వాటర్ గడ్డ కట్టుకునేలా చేస్తుంది. దీనివల్ల మనం తీసుకున్న ఫుడ్ సరిగా డైజెషన్ అవ్వక మన బాడీలోని ఫ్యాట్ కంటెంట్ బాగా పెరుగుతుంది. ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఐస్ వాటర్ తీసుకోకపోవడమే చాలా మంచిది. అదే మట్టి కుండలైతే టెంపరేచర్ ని బట్టి వాటర్ ని కూల్ గా ఉంచుతాయి. మట్టిలో ఆల్కలీన్ అనేది వాటర్ లోని ఆమ్లాలను సేఫ్ గా ఉంచుతుంది. దాంతో ఎసిడిటీ ప్రాబ్లమ్స్ పోయి డైజెషన్ బాగా జరిగి మెటబాలిజం రేట్ కూడా బాగా పెరుగుతుంది. ఇలా మరింత ఆరోగ్య సమాచారం కోసం NITHRA LIFE TELUGU channel subscribe చేసుకోండి. అలాగే ప్లే స్టోర్ లో NITHRA LIFE app ను డౌన్లోడ్ చేసుకోండి. Thank you.